ఆడ వెలిగిద్దాం, ఈడ కాదు, ఆడ వెలిగిద్దాం. నీట్గా వస్తుంది.
పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి సన్నిధిలో ఈ శ్రావణ మాసం సందర్భంగా భక్తాదులు చాలామంది స్వామివారిని దర్శించుకుంటారు. ఇందులో భాగంగా దేవస్థానంలో ప్రతి శనివారం కూడా భక్తాదులకు కొంత భక్తుల సహకారంతో నిత్య అన్నదానము, ఇతర మంచి మంచి కార్యక్రమాలన్నీ కూడా అన్నీ చేస్తూ ఉంటాం. ఇందులో భాగంగా ఈ మధ్య కొన్ని ఒక ఈ ఫేస్బుక్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, ఫేక్ న్యూస్ ఒకటి ప్రచారం జరుగుతూ ఉంది. ఈ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి టెంపుల్ పరిధిలో పులి సంచరిస్తూ ఉందని చెప్పి కొన్ని ఫొటోస్ని అప్డేట్ చేసేసి అందరినీ వాట్సాప్లో పెట్టడం జరుగుతూ ఉంది. నేను అందరికీ భక్తాదులందరికీ కూడా మనవి చేయడం ఏమనగా, ఈ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి సన్నిధిలో ఎటువంటి పులి సంచారం లేదు. మాకు టెంపుల్ సరౌండ్ ఏరియా అంతా సీసీ సర్క్యూట్లో ఉంది. అవంతా కూడా మేము వెరిఫై చేశాం. తర్వాత ఈ న్యూస్ వచ్చిన తర్వాత కూడా నేను చాలామందిని విచారించడం జరిగింది. ఎక్కడో జరిగిన ఫొటోస్ తెచ్చి కొంతమంది కావాలనే అందులో ఫేస్బుక్లో పెట్టి ఇందులో ఇది ప్రచారం చేస్తున్నారని చెప్పి నేను ఎంటైర్ భక్తాదులందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. కాబట్టి భక్తాదులందరికీ మరీ మరీ చెప్పడం ఏంటంటే, ఇదంతా కూడా ఫేక్ న్యూస్. కాబట్టి మీరందరూ కూడా ఎటువంటి ఇది లేకుండా స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా అందరికీ మనవి చేసుకుంటున్నాం.
శ్రీరామ్. ఎచ్చట ఎచ్చట రఘురామ కీర్తనం హచట హచట హనుమాను నర్తనం అన్న విధముగా ఇక్కడ శ్రీ పాలపాటి ఆంజనేయ స్వామి దేవస్థానం నందు శ్రావణవాస మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. జరుగుతున్న సందర్భమున 2 వారములు పూర్తి గావించినది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి మంచి సౌకర్యవంతంగా ఉన్నది, బాగా అన్నీ బాగున్నాయని చెప్తూ ఎంతో సంతోషంగా పోతున్న శుభతరుణములో కొంతమంది వ్యక్తులు కావాలని ఇక్కడ చిరుతపులు సంతరించుతున్నదని చెప్పి ఎక్కడెక్కడో వాట్సాప్లు, ఫేస్బుక్లు అక్కడ ఉండే క్లిప్పింగులు తీసుకొని వచ్చి ఆ పులిని ఇక్కడ పెట్టి పాలపాటి దీనిలో పులి సంచరిస్తుంది భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది పూర్తిగా అవాస్తవము. ఇక్కడ పూర్తి మన పాలపాటి దేవస్థానం అంతా కూడా సీసీ కెమెరాల అధీనంలో ఉంది సార్ గారు చెప్పినట్లు. కాబట్టి భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చారు. భక్తులు కూడా వారిని కూడా అడిగి తెలుసుకోండి కావాలంటే ఎటువంటి పులులు లేవు. ఇదేమి పెద్ద కారుణ్య అడవేం కాదు. అంతా రైతాంగము, అంతా ప్రజలు సంచరించు పొలాలు, చుట్టూ పొలాలు వ్యవసాయాలు చేసుకుంటున్నారు. ఎటువంటి పులులు లేదు, ఏమి లేదు. ఊరికే కొంతమంది కావాలని ఇలా చేశారు. భక్తులు ఎవరు వాటిని నమ్మవద్దని అధిక సంఖ్యలో పాల్గొని ఈ మూడవ శనివారం శుభ సందర్భంగా చెక్క భజన వాళ్ళు, కోలాటాలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్న సందర్భమున ఇటువంటి అపోహ కరెక్ట్ కాదని చెప్తూ నేను ప్రధాన అర్చకుడిగా తెలియజేస్తున్నాను. ఎటువంటి పులులు లేవు. భక్తాదులందరూ సంతోషంగా రావాలని కోరుతున్నాను.